హాయ్ అండి అందరికీ. మేము తోట నుంచి వస్తుంటే రోడ్డంబడి గుడిసె ముందు మినుములు నూరుకుంటూ ఓ ముసలమ్మ కనిపించింది. అప్పుడు మా ఆయన చూసి ఉండుండు అని చెప్పి వెళ్ళి, మా అమ్మ మా అమ్మ నీకు తెలుసా అని అంటే, మీ అమ్మ ఎవరమ్మంటే చంద్రమ్మ అంటే, నాకు తెలుసు అయ్యా, నాకెందుకు తెలీదు, నువ్వు చంద్రమ్మ బిడ్డవా, ఎట్టున్నావయ్యా, చంద్రమ్మ లేదుగా నా అని అనింది. అంటే నీకెంత వయసు అని అంటే నాకు తొంభై ఏళ్ళు అంది. మరి నీ పిల్లలు ఏరి అని అంటే నాకు నలుగురు కొడుకులు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారయ్యా, ఎదురుగా ఇంకొక కొడుకున్నాడు పట్టించుకోడు నన్ను అని ఏడు మొఖం పెట్టుకుంది. మరి ఎట్టాగ నీకు జరిగిద్దనంటే నాకు నేను అడక్కొచ్చుకుంటానయ్యా, ఎంత ఎంత అన్నం అడక్కొచ్చుకొని తింటాను, మినుములు ఉన్నాయి, అందుకని అవి ఏపుకొని నవలలేను, పళ్ళు లేవు, అందుకని అవి ఏపుకొని నూరుకొని సున్నుండలు చేసుకుందామని కూర్చున్నానయ్యా. అయ్యా నువ్వు చంద్రమ్మ బిడ్డవని ఆపే.